మొహమాటము కలిగిన వారై ఉండకుడి, మొహమాటస్తులై ఉండకుడి అన్నాడు. మొహమాటం అంటే చెప్పాం. మొహమాటం అంటే ఏంది? దాని పదానికి అర్థం పక్షపాతము. మొహమాటం అంటే ఏదో మొహమాటము, మొహమాటం లేకుండా అన్నం తిను, మొహమాటం మాట్లాడు, మొహమాటం లేకుండా కూర్చో అన్నది కాదు. దానికి వాడేశారు ఈ పదాలని. అంటే కాదు, ఈ పదానికి ఇలా అర్థం పక్షపాతము. మీరు పక్షపాతం లేని వారే ఉండడానికి ప్రయత్నించండి అని చెప్పి దాదాపు పక్షపాతాన్ని గురించి మీకు పలు సందర్భాల్లో పలు కోణాలలో మీకు ఎత్తి చూపించడం జరిగింది. పక్షపాతముతో నువ్వు తీర్పును దాటుకోగలవా? ఒక పక్షపాతముతో ఉంటే ఇన్ని స్టేజీల్లో నువ్వు చిక్కుకుపోతున్నావని పలు సందర్భాల్లో మనం చూసాం కదనైనా. ఈరోజు పక్షపాతంతో నువ్వు తీర్పును దాటుకోగలవా అని. పక్షపాతమైన వ్యక్తిత్వం నీలో ఉంటే నువ్వు నిజంగా తీర్పును దాటుకోగలవా? దాటుకోగలవా? దాటుకోలేము. అందుకే యథార్థంగా ఉండడానికి ప్రయత్నించు. ఆయన దగ్గర మనం నటించలేం కదా నాయన. తీర్పు ఎలాగుంటుందో మీకు చెప్పాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 26 వచనంలో మనుషులందరిని గురించి హెబ్రీ గ్రంథకర్త రాసిన మాట.
అట్లయిన ఎడల జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకునుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని
అది మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు.
నియమింపబడెను. ఆ తరువాత తీర్పు జరుగును.
అదండి, మనుషులు ఒక్కసారి మృతి నొందవలెను, అటు తర్వాత తీర్పు. అంటే ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఏదైనా జరిగేది మనకి తీర్పు. మరణం ఎందుకంటే తీర్పు కొరకు, అంతేనా? మరణము ఎందుకు అని అంటే తీర్పు కొరకు. మరి మరణానికి ముందు జీవితం, జీవితానికి ముందు పుట్టుక. పుట్టిన వ్యక్తి జీవించాలి, జీవించిన వ్యక్తి మరణించాలి, మరణించిన వ్యక్తి తీర్పు కొరకు. అనగా ఇప్పుడు పుట్టుక దేనికినైనా తీర్పు కొరకు. నువ్వు పుట్టిందే తీర్పు కొరకు అన్నప్పుడు తీర్పులో ఆయన ఏమి ఎదురు చూస్తున్నాడో అవి మనం ఇవ్వకపోతే, అది మన ఆయనకు చూపకపోతే తీర్పుని ఎలా దాటుకుంటాము? తీర్పు ఏమైనా ఆషామాషిగా ఉంటుందా? ఒక్కసారే మరణం. ఎందుకంటే తీర్పులో మరలా నువ్వు ఒకవేళ అవి అడిగే అవకాశం ఉంటుంది, ఇలాగని నాకు మరలా ఇంకొక అవకాశం ఇవ్వకూడదు అని ఒక అవకాశం ఇచ్చే నువ్వు అక్కడికి వచ్చింది. నువ్వు చేయరాని పాపములన్నీ చేస్తే ఓ అవకాశం ఇచ్చే యేసుక్రీస్తు రక్తం చేత నువ్వు రక్షింపబడి క్రీస్తు రాజ్యం దగ్గరకు వచ్చావు, అనగా సంఘం దగ్గరకు వచ్చావు. ఓ అవకాశం నీకు ఇవ్వబడింది. మరలా ఇంకొక అవకాశమా? అక్కడ లేదు ప్రియమైన వాళ్ళు.
మనుషులందరూ ఒక్కసారే మరణించాలి, మరలా ఛాన్స్ లేదు. ధనవంతుడు చచ్చిపోయి పాతాళలోకంకి వెళ్ళిన తర్వాత అబ్రహామును చూసి అడిగాడు ఈ మాట, ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం ఇవ్వు, నేను భూమి మీదకి పోయేస్తాను. ఎందుకు మరలా భూమి మీదకి? నేను మారలేను, ఒక్కసారి అవకాశం ఇవ్వబడుతుందని నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళకి చెప్పొస్తాను, మరో ఛాన్స్ లేదా అక్కడ, నువ్వు మారు అని. ఒక్కసారే మరలా నువ్వు మార్చుకోలేనిది ఇది ప్రియమైన వాళ్ళ. తీర్పు నీకు సంభవించింది అంటే మరణము నీకు సంభవించిందా, తీర్పు అక్కడ మార్చుకునే ఛాన్సే లేదు. సో తీర్పులు ఆయన ఏం అడగటకు సిద్ధంగా ఉన్నాడో అవేమి నీకు చెప్పకపోలేదు, ప్రతి ఒక్కటి నీకు చెప్పాడు. అందుకే పేతురు గారితో ఈ మాట మాట్లాడుతున్నాడు. పేతురు రాసినటువంటి పత్రికను సోదరులు చదివి వినిపిల్లారు. మరలా ఒకసారి చూడండి ఆ మాటలు ఎంత బాగుందో.
14వ వచనం మొదట
ఇంతకంటే స్పష్టంగా ఎక్కడ మన జీవితాలు చెప్పబడిందో చూడండి. ఈ 70 లేక 80 సంవత్సరంలో నేను చేయవలసినది చూడండి, 14 నుంచి 17 వచనాల వరకు దయతో చదువుతున్నాం.
14వ వచనం మొదట, నేను పరిశుద్ధుడై ఉన్నాను
దేవుడు మాట్లాడుతున్నాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది.
కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై
కాగా మీరందరూ విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మీ పూర్వపు అజ్ఞాన దశ మీరు ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు. పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన పరిశుద్ధులై ఉండుడి.
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులయ్యుండుడి.
పక్షపాతము లేకుండా,
ఏమండి ఈ మాటలు చూడండి ఎంత భయంకరంగా ఉందో. నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులై ఉండాలని మిమ్మల్ని పుట్టించుకుంది. అనగా నాకేం కావాలి? ఈ భూమి మీదకి వచ్చిన మీ దగ్గర నాకేం కావాలి? 70 లేక 80 సంవత్సరాలు మీకు ఇచ్చిన ఆయుష్నిచ్చి ప్రకృతినిచ్చి మిమ్మల్ని బ్రతకనిచ్చింది ఎందుకనంటే, ఎందుకటండి?
పక్షపాతము లేకుండా
ఆహా, ఎందుకట? నేను పరిశుద్ధుడను కనుక నా వ్యక్తిత్వం మీకు కావాలని. మీకా ఒకసారి చూడండి 6వ అధ్యాయం 8వ వచనంలో, నాకేం కావాలి? ఈ లోకం మీదకు పంపిన మిమ్మలను ఈ భూమి మీద బ్రతికనిస్తూ 70 లేక 80 సంవత్సరములు బ్రతుకుతున్నటువంటి మనుషుల ద్వారా దేవుడికి ఏం కావాలో రాస్తున్నాడు చూడండి.
మనుషుడా, ఏది ఉత్తమమో
ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడినది.
అది నీకు తెలియజేయబడి ఉన్నది.
ఆల్రెడీ నీకు తెలియజేయబడినది. 66 పుస్తకాల్లో ప్రతి ఆదివారం ప్రతిరోజు కలుసుకున్న వారికి, ప్రతి బేస్తవారం కలుసుకునే వారికి, ప్రతి బుధవారం కలుసుకునే వారికి, ఓ కుటుంబ ప్రార్థన కలుసుకునే వారికి, ఓ ఆదరణ కూడికలో కలుసుకునే వారికి, ఎన్ని అవకాశాలు అయితే ఉన్నాయి అన్ని అవకాశాలలో మీకు ఆల్రెడీ తెలియబడి ఉన్నది. ఓ మనుషుడా, ఏది ఉత్తమమైనదో అది నీకు ఆల్రెడీ తెలియజేయబడి ఉన్నది.
మనుషుడా, అది మీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకున్నటయు
అది ఏంటంటే భూమి మీద మీరు న్యాయంగా నడుచుకోవాలి. ఇది సాధ్యం అంటారు నాయన?
ఎంత భయంకరంగా ఉందో చూడండి. లోకపరంగా ఆలోచిస్తే ఈ మాట అసలు చెల్ల కూడా చెల్లదు. న్యాయమా అది ఆడుందా అంటున్నాడు రిక్షావాడు కూడా. న్యాయమా అది ఎక్కడుంది? చూసారా, దేవునికి ఏదైతే కావాలనుకుని ఆశపడ్డాడో అది భూమి మీద కనబడట్లేదు. చూసారు, మనుషుల మధ్య లేవు అది. ప్రతి మనిషికి దేవుడికి కావాలి, ప్రతి మనిషికి కావాలని దేవుడు దాన్ని మనకు ప్రవేశపెట్టాడు. న్యాయం ఉందంటారు చెప్పండి ప్రియులారా. ఈరోజు బలవంతుడిది అక్రమం, న్యాయం లేదు. దోచుకున్నంత దోచుకుంటున్నారు. నేనైనా నీతిమంతులను అమాయకులను చేసి పారేశారు. వ్యక్తిత్వ నిర్మాణం కొరకు పోరాడుతున్న వారిని అసమర్థులుగా చూస్తున్నారు. కానీ వారేమనుకుంటున్నారంటే మేసం మేలేస్తున్నారు, మాకేంటి ఈ బ్రతుకుల గురించి మాకేంటి అనుకుంటున్నారు. ఏదైనా అవసరం ఉందనుకున్నారు చట్టంలో ఫోన్లో మార్చే ఫోన్లోనే చర్చ చేసుకుంటున్నారు అన్నీ. ట్రైన్ టికెట్ దొరకలేదు అనుకో, ఇమీడియట్గా ట్రైన్ టికెట్ దొరికిపోతుంది వాళ్ళకి. ఫ్లైట్ టికెట్ దొరకలేదు అనుకో, ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్ దొరికిపోతూ ఉంది. హోటల్లో రూమ్ దొరకలేదంటే ఇమీడియట్గా రూములు దొరికిపోతున్నాయి. మాకేమి న్యాయముతో కాదు, మరలా అన్యాయముతో. దేవుడు ఏదైతే ఎదురు చూస్తున్నాడో అది లేదు, ఏది లేదో అందులో విర్రవీగుతున్నారు జనం.
యెషయా గ్రంథం.
సరేనా? ఈ మాట చూస్తే ఎంత భయం వేస్తుందో చెప్పండి. దేవుడికి ఏది కావాలో అది లేదు నేను మనుషుల దగ్గర, అందులో గర్వించలేదు. ఫిలిప్పీకి రాసిన పౌలు గారు ఏమన్నారంటే, సిగ్గుపడవలసిన విషయం అందు మీరు అతిశయిస్తున్నారు ఏంట్రా బాబు, తీర్పు దినమందు ఇది లేదు. అసమర్థుడిగా చూస్తున్నాను, నా దగ్గర ఉంది పరిశుద్ధత, నిర్దోషత్వము, దేవుడు ఎదురు చూస్తున్న వ్యక్తిత్వంలోకి నియమల్చబడుతున్నాను. ఇది అసమర్థత అనుకుంటుంది ఈ లోకం. దేవుడికి కావలసిన వ్యక్తిత్వాన్ని సంపాదించుకునే వారు ఈ లోకంలో అసమర్థులే, కానీ తీర్పు దినమందు సమర్థులు. ఇది మర్చిపోబాకండి. ఈ లోకంలో వీళ్ళందరికీ కావాల్సింది ఇప్పుడు దొరికిపోతుంది. ఒక్కొక్కటి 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 అసలు ఫోన్ కొడితే దొరికిపోతుంది ఆయన వాళ్ళకి. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. కానీ ఈరోజు దేవునికి ఏది కావాలది లేదు. ఓ మనుషుడా, ఏది ఉత్తమమైనదో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకో.
ఓ మనుషుడు, అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకున్నటయు,
నాయన ఒకరిని చూసి నడుచుకో మాకు.
కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు
కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే కదా, ఇంతే కదా నేను నిన్ను అడుగుతున్నది.
ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నది.
ఇది దేవుడు అడుగుతున్నది, ఇది లోకంలో లేదు. ఇది దేవుడు అడుగుతున్నది, ఇది లోకానుసారంలో లేవు. ఇది దేవుడు అడుగుతున్నది. తీర్పు దినమందు ఇది కనబడదు జనాలలో. చెప్పండి ఆయన, ఇప్పుడు ఏది బాగుందంటారు చెప్పండి.
ఈరోజు దౌర్జన్యముతో అన్యాయంగా బ్రతకడమా? దేవుడు ఏదైతే ఎదురు చూస్తున్నాడో లేదు నాయనా మన దగ్గర. న్యాయంగా బ్రతకాలనుకుంటాం మనం, కానీ ఈరోజు ఆ న్యాయంతో బ్రతకలేకపోవడం వల్ల నటించాల్సి వస్తుంది. పైకి భక్తి కలిగిన వారు వలె ఉండి లోపల నాశనం అయిపోయే వాళ్ళ కనపడుతున్నాం ప్రియులారా. ఇంకొకరికి, వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు, వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు కనబడడానికి మనకున్న న్యాయాన్ని వదిలిపెట్టేస్తున్నాం మనం. వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు బతికి దేవునికి కావలసిన వ్యక్తిత్వాన్ని వదులుకుంటున్నాము. దేవుడి తీర్పు మాత్రం ఎలాగుంటుందట 17వ వచనంలో?
పక్షపాతము లేకుండా క్రియలను
అది పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి.
బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని.
అక్కడ పక్షపాతమే ఉండదు ప్రియమైన వాళ్ళ, మాటమే ఉండదు. నీకు పక్షపాతం, ఆయనకి పక్షపాతం కొంచెం కూడా లేదు. నీకుంది ఇక్కడ భూమి మీద పక్షపాతం. మా మా అన్నే కదా వదిలిపెట్టి, మా అక్కే కదా వదిలిపెట్టి అని అని అక్కడ యాకోబుకు కూడా లేదు. యాకోబు ఎవరా? అన్న కదా, యేసుక్రీస్తు అన్న కదా. యేసుక్రీస్తు అన్నకే లేదు ఈ అవకాశం అని ఆ అన్న చెప్తున్నాడు మనకి. సారీ క్షమించండి, తమ్ముడు. యేసుక్రీస్తు యొక్క తమ్ముడికి లేదు. నేను మీరు చెప్పండి న్యాయమేనా? యేసుక్రీస్తు వారు పరలోకం ముందు కూర్చున్నప్పుడు యాకోబు గారు అక్కడికి వెళ్తే ఏం చేస్తావు? నేను వదిలేయడా? వదిలేస్తాడు, వదిలేయడా? నువ్వు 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 నేనైతే బ్రహ్మాండంగా వదిలేస్తాం. అమ్మకా మరియాకి ఇంకా పరలోకమే కదా నాయన. కానీ అన్ని అగుసాట్లు ఎందుకు భూమి మీద ఆమెకి? యోసేపుకి, తన సోదరి మనలోకి ఫస్ట్ బెంచ్లు వాళ్ళకే ఉంటాయి అనుకుంటాను. కానీ అలా చూపిస్తే ఈయన కూడా పక్షపాత అయిపోతాడు. కాబట్టి ఆయన ఎవరు కాదట, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక
ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరిశుద్ధులై ఉన్నంత కాలము
మీరు పరదేశులైనంత కాలము
భయముతో గడుపుడి.
భయముతో గడపండి అమ్మా. ఎందుకు నేను ప్రసంగం బాగా వాక్యము బాగా పాటలు అని ఏం లేదు, వస్తుంది ఇవన్నీ. మీ మనసును సిద్ధపరచుకుంటూ తీసుకొచ్చింది ఎందుకనంటే ఇదిగో ఈ గత్తతను మీరు చూద్దురని, దేవుడు ఎదురు చూస్తున్న వ్యక్తిత్వంలోకి మిమ్మల్ని మార్చాలని. పరదేశులమైన మనకెందుకునైనా పక్షపాతం. పరదేశులు అంటే ఏందని అర్థం? ఈ దేశానికి సంబంధించిన వారు కాము మనము. ఈ భూమి మీద మా పితరుల వలె మేమును ఎవరము అతిథులమే కదా. దావీదు గారు మాట్లాడారు, మా పితరుల వలె. ఏనన్నా ఒకసారి చూడండి ఆ మాటను, దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయము 15వ వచనం. ఏనన్నా మా పితరుల వలనే మేమును మీ సన్నిధిని అతిథులమును పరదేశులమై ఉన్నాము.
ఆ పితరుల వలనే మేమును నీ సన్నిధి అతిథులమును పరిశుద్ధులమై ఉన్నాము, పరదేశులమై ఉన్నాము.
మేము భూనివాస కాలము వీడినంత అస్థిరము.
మా భూనివాస కాలము
మా
మా భూ నివాస కాలము
నీడంత అస్థిరమైన.
నీడ.
నీడంత అస్థిరమైనది. దీనికి ఎందుకు నేను పక్షపాతం? మా పితరుల వలె మేమందరము కూడా అతిథులమే కదా. అతిథులు మన ఇంటికి వస్తారు, ఎంతసేపు ఉంటారు నాయన? వచ్చారు ఒక గంట సేపు, ఒక కాఫీ వరకే. <laughs> కొంతమంది అయితే ప్రేమించగలిగిన అయితే ఒక పూట అన్నం వరకే. ఇంకా ప్రేమించిన బంధువుడు ఎవరైనా ఉన్నారనుకోండి, ప్రేమ కలిగిన వాడు అంటే ఒక రోజు పెడతాడు, రెండో రోజు పెడతాడు, మూడో రోజు కూడా వెళ్ళలేదనుకో, పెట్టి ఆహారంలో వెళ్ళిపోవాలి నువ్వు, అంతేనా? అతిథులు మా ఈ లోకంలో మనందరం అతిథులము. అట కాఫీ తాగిపోవాల్సిన వచ్చిన వారు నాయన మనం. ఇక్కడికి వచ్చి కాఫీ తాగడానికి వచ్చి పక్షపాతం ఎందుకు చెప్పు? భోజనం చేయడానికి వచ్చిన వారికి పక్షపాతం ఎందుకు చెప్పు? భోజనం దగ్గర కూడా మనం పక్షపాతాలు చూపిస్తాం. అదే కదా సంఘంలో చూసింది, ఆల్రెడీ ఇక్కడ మెట్లు చూసాం మనం దాన్ని. మీరు అక్కడ నిలబడండి, మీరు ఇక్కడ కూర్చోండి. ఏదేం వేసుకొని వచ్చినైనా బంగారు ఉంగరం వేసుకొని మంచి డ్రెస్ వేసుకొని వచ్చిన వాడిని సింహాసనం మీద కూర్చోబెడుతున్నాడు. యాకోబు గారు చెప్పి మాట్లాడిన మాట. ఓ పాత బట్టలు వేసుకుని దరిద్రుడు వస్తే దాన్ని అక్కడ నిలబడ్డు, అక్కడ కూర్చొని చెప్తున్నారు. ఏమి పేదలను సిగ్గుపరుచుదురా, మీకు ఇళ్ళలు లేవా అన్నాడు పౌలు గారు. లూకా గారు రాసినటువంటి అపోస్తుల కార్యముల్లో విధవరాలను చిన్న చూపు చూశారు, అదంతా తిండి దగ్గర. అన్ని సందర్భాలు మీకు ఎత్తి చూపించాం ప్రియులారా. ఇవన్నీ పక్షపాతాలు కావు. కాసేపు ఉండి వెళ్ళిపోయేదానికి ఎందుకని ఇన్ని పక్షపాతాలు? పెద్దవాళ్ళు సామెత చెప్పేవారు, నేను ఇంత పెద్ద గుమ్మడికాయను నువ్వు ఎలా ఏదో ఒళ్ళు దాచేస్తావంటే, ఒళ్ళు దాచగలవు ఇంత పెద్ద గుమ్మడికాయని? ఇంత పెద్ద గుమ్మడికాయని బయట కనబడకుండా దాచిందంట ఒక ఆమె. ఎక్కడ ఒడ్లో ఎంతసేపు దాచగలిగితే ఎంత ఎట్టొచ్చేదా? ఇంత పెద్ద పక్షపాతాలను మనం ఎత్తి ఇటు దాచేసుకుని ఆయన దగ్గరికి పోతే బయట వరకంటే కనపడకపోవచ్చు, ఏమో గర్భంగా ఉందని అనుకుంటాం ఏమో, కానీ నేను దేవుడు అంతరాత్మను ఎరిగిన వాడు కదయ్యా. ఎంత బుట్టగా కనబడాలో అంత పెద్ద బుట్ట కనబడుతుంది ఆడ మందే. వద్దా అని యథార్థం కలిగిన వాడు నైనా, ఆయన పరిశుద్ధుడు, న్యాయం కలిగిన వాడు, న్యాయం మీదే నిలబడిన వాడు, న్యాయం మీదే పునాది కలిగిన వాడు. ఆయన దగ్గర పోయి అన్యాయంగా మూట కట్టుకుని పోయి ఆయన దగ్గర మనం ఎలా నిలబడతాం చెప్పు, తప్పించుకుంటావా? నేను మీ నాటకాలు అక్కడ ఎడ పెట్టుకోండి అయ్యా అడిగాడు దేవుడు. ఏమన్నా మీ నాటకాలు ఏదంటారు బయటకు ఆడండి. ఆరాధనకు వచ్చి కూడానా పక్క వాళ్ళు చూస్తారని అంటారు, పాడరు. ఎక్కడికి వచ్చి నటించడం ఏంది నేను? అందుకే ఆ దేవుడు యథార్థంగా ఆరాధించేవారు నాకు కావాలి. ఎక్కడ కూడా నటిస్తారే, ఏమర్థమైంది నేను వీళ్ళకి? చెప్పే నాదుడే ఉండడు తీర్పులో, నిన్ను బ్రతిమలాడే మోజస్ ఆడు ఉండడు. నేనైనా జాగ్రత్త అమ్మా, అందుకే జాగ్రత్త పడు అని రాశాడు దేవుడు మనకి.
దీన్ని ఎక్కడ దాచిపెట్టేస్తాం చెప్పు నేను? నీ నటన, నా నటన, నీ లోపల ఉన్నటువంటి భయంకరమైన పక్షపాతాలు, ఇవన్నీ నీ ఎదుట నా ఎదుట దాచుకోగలం, కానీ దేవుని ఎదుట మీరు దాచలేరు. అందుకే ఆయన దగ్గర మన వేషాలు వద్దు నాయన, నన్ను మార్చుకుందామని ఇక్కడికి వచ్చింది. అందుకే ఏమని రాశాడు నాయన 17వ వచనంలో, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి.
వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు.
ఏనైనా ఇక్కడ ఏంది పాయింట్ ఏంది తెలుసా? ఇక్కడ పక్షపాతం లేని ఆయన తీర్పు తీరుస్తున్నాడు అంటే ఆయన లైన్ ఏం చూస్తాడా? ఈయన క్యారెక్టర్ ఏమని రాశానైనా, పక్షపాతం లేనివాడు, పక్షపాతం లేనివాడు మరి మనల్ని తీర్పులు నిలబెట్టిన తర్వాత మన దగ్గర ఏమడగబోతాడు? పక్షపాతమే లేకుండా ఉండాలని కోరుకుంటాడు. పరిశుద్ధుడు కనుక పరిశుద్ధుడై ఉండాలనే కోరుకుంటాడు. న్యాయవంతుడు కనుక న్యాయంగా నడుచుకోవాలనే కోరుకుంటాడు. కనికరం కలిగిన వాడు కనుక కనికరం కలిగిన వాడనే ఉండాలని కోరుకుంటాడు అని అన్నప్పుడు ఒక మనకు అర్థమైపోయింది కదా ఇప్పుడు ఆ తీర్పులు ఏం అడగబోతున్నాడు అన్నది. మరి 70 లేక 80 సంవత్సరం ఇప్పటికే 45 ఏళ్ళు వదిలేస్తేవి, ఇప్పుడైనా కూర్చో అయ్యా, ఇప్పుడైనా నటించక, ఇంకా కాలం దగ్గర పడింది, ఎప్పుడు చచ్చిపోతుందో తెలియదు. 45 దాటిందంటే ఇంకా రెడీగా ఉన్నామని అర్థం. ఇప్పుడు కూడా సర్దుకోలేదు నువ్వంటే ఇంకేం చేస్తాం చెప్పు నాయన. ఆయన ఏం అడగనయ్యి ఉన్నాడో అది ఇవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి కదా. అక్కడ ఏమైనా తప్పించుకుంటావా ప్లీజ్ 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 అని? లేదు, పక్షపాతం లేకుండా నేను తీర్పు తీరుస్తాను అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11 నుంచి 12 వచనాల వరకు చూడండి.
దేవునికి పక్షపాతము లేదు,
లేదయ్యా, అదన్నా ఇంత వివరంగా చెప్తున్నాడు చూడండి అన్ని దిక్కుల్లా. దేవునికి పక్షపాతం లేదు,
పక్షపాతము లేదు, ధర్మశాస్త్రము లేక
ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారు వారందరూ
పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రం లేకయే నశించెదరు.
ధర్మశాస్త్రం లేకయే నశించెదరు.
ధర్మశాస్త్రము కలిగిన వారై
ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారంగానే తీర్పు నందుతారు.
పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు.
ఈ పాయింట్ మీకు అర్థమైందా? ఆయన పక్షపాతం లేదని అర్థమవుతుంది. ఎన్ని యుగాలైనా? 3 యుగాలు. 3 యుగాల్లో 3 చట్టాలు ఉన్నాయి తెలుసు కదా మనందరికీ. 3 యుగంలోనూ 3 చట్టాలు ఉన్నాయి. తీర్పు మరి ఎలా ఉంటుంది? ఒకేలాగా ఉంటుంది అనుకుంటున్నారా? కాదు. 3 యుగాలకు సంబంధించిన చట్టాలకు సంబంధించిన తీర్పే ఉంటుంది. ధర్మశాస్త్రం లేకుండా ఉన్నాడా? ధర్మశాస్త్రం లేకుండా తీర్పు అతనికి. ధర్మశాస్త్రం కలిగిన వాడై ఉన్నావా? ధర్మశాస్త్రానికి సంబంధించిన తీర్పు నీకు. ధర్మశాస్త్రానికి లేకుండా ఉన్నది ఏమైనా? నోటి మాట చట్టం. నోటి మాటకు తగ్గ చట్టం తీర్పు నీకు తీర్చబడుతుంది అక్కడ. ఆ తర్వాత ధర్మశాస్త్రం వచ్చింది, ధర్మశాస్త్రానికి సంబంధించిన తీర్పు జరుగుతుంది. ఆ తర్వాత విశ్వాసము, క్రొత్త నిబంధన, కొత్త నిబంధనకు సంబంధించిన తీర్పు. ఏ పక్షపాతం కనబడలేదు ఇక్కడ.
ఈయన దగ్గర నువ్వు ఏం చూపిస్తావు చెప్పు నాయనా? ఏ చట్టం కింద అయితే ఉన్నావో ఆ చట్టంలో నువ్వు న్యాయంగా నడుచుకో. క్రొత్త నిబంధన మన చట్టం, దీన్ని బట్టి రేపు నీకు తీర్పు తీర్చబడుతుంది. ఆయన నిన్ను ధర్మశాస్త్రంలో ఉన్న దాన్ని అడిగి నిన్ను తీర్పులోకి నెట్టడం. నీకు ఏ చట్టం కింద నువ్వు బతికావో ఆ చట్టం కిందనే. కష్టమైంది ఏదినైనా ధర్మశాస్త్రం కదా. కష్టమైంది ఏది చూస్తున్నారు?
పదాజ్ఞ
కష్టమైంది ఏది? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రాన్ని మరి ఎవరు ఏం చేయలేకపోయారు, గై కొనలేకపోయారు.
నిరోధించలేక.
ఇప్పుడు ధర్మశాస్త్రం మీకు ఇస్తే ఎట్లుంటుందా? అట్ట అని ఏదైనా క్రొత్త నిబంధనకు సంబంధించినటువంటి దాంట్లో కొంచెం ఈజీగా ఉంది, ధర్మశాస్త్రం ప్రకారం కాదు, నన్ను క్రొత్త నిబంధన చట్టం ప్రకారం తీర్పు తీర్చని ధర్మశాస్త్రం ఉన్న వ్యక్తి అడిగితే తీర్పు తీర్చేస్తాడా? అది పక్షపాతం లేనివాడని అర్థం. ధర్మశాస్త్రం లేని వాడికి ధర్మశాస్త్రం లేని విధంగానే తీర్పు, ధర్మశాస్త్రం కలిగిన వారికి ధర్మశాస్త్రం కింద తీర్పు, క్రొత్త నిబంధనకు కింద ఉన్న వారికి క్రొత్త నిబంధన ప్రకారమే తీర్పు, నోటి మాటకు లోబడిన వాడికి నోటి మాట ప్రకారమే తీర్పు. ఎందుకంటే ఆయన పక్షపాతం లేనివాడమ్మా. ఎందుకు ఇంత భయంకరంగా చెప్తున్నామంటే నువ్వు పక్షపాతం లేకుండా ఉండాలి దేవుని ఎదుట అని. అక్కడ లైన్లో పోయి నిలబడేటప్పుడు మీ దగ్గర పక్షపాతంలో ఉండకూడదు. చెప్పకపోతే పర్వాలేదు, అరిచి అరిచి ప్రతి ఆదివారం ఒక్కొక్క కోణంలో చెప్తున్నాం, మీ దగ్గర పక్షపాతాలు వద్దు, మనము పక్షపాతం లేని వారిగా ఉందాము. ఎంత ట్రై చేసినా బయటికి పోగానే పెరుక్కొని పంపిస్తున్నాడు అపవాది, మళ్ళీ యథావిధి అయిపోయి వస్తున్నాం. మళ్ళీ దీన్ని ట్రై చేయడానికి కదా ఆయన బోధ. ఒక నెలపాటు, 2 నెలల పాటు, 3 నెలల పాటు ఇది చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇది గైకొనడానికి, వినడానికా? గైకొని రావడానికి. తీర్పులు వినడం పనికి రాదు, గైకొని వచ్చిన వారికి పనికి వస్తుంది. ఈ ఆరాధనలో దేవుడు మనకి హెచ్చరిక చేస్తుంది కూడా ఇదే ప్రియమైన వాళ్ళు. మీరు మోమాటం లేని వారై ఉండండి, మీరు పక్షపాతం లేని వారై ఉండండి. దేవుడు పక్షపాతి కాడు, తీర్పులో పక్షపాతం లేదు. అలాంటప్పుడు జాగ్రత్త పడి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునేలా మనందరం సిద్ధపడతామని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.